చీరమేను, దీన్ని చీరమేను అంటారు. ఈ చీరమేన్ని ఇలా శుభ్రం చేసుకోవాలి. దీంట్లోని నాచు గడ్డి అది ఉంటుంది, అది లేకుండా శుభ్రం చేసి ఒక 2-3 సార్లు కడుక్కుని తర్వాత కూర వండుకుంటే బాగుంటుంది. చూపిస్తాను కూర వండడం. వీటిలో ఇలాగా చిన్న చేపలు వస్తాయి. ఆ చిన్న చేపలు పచ్చిరేలు కూడా వస్తాయి, చిన్న పచ్చిరేలు. అవి కూడా ఏరు తీసేసేయాలి. ఏరు తీసి దీంట్లో పుల్ల ముక్కలు వస్తాయి, గడ్డి వస్తుంది. కానీ ఇదైతే మాత్రం కొంచెం క్లీన్గానే ఉంది, బాగుంది. అంతే, శుభ్రం చేసుకుని ఇలాగ 2-3 సార్లు దాటితే ఇది రాదు. ఈ 2 నెలలకే ఇక్కడ సీజన్గా ఉంటుంది మాకు గోదావరి వాళ్ళకి. ఈ 2 నెలలు దాటితే సీజన్, ఆగస్టు దాటిందంటే రాదు. ఈ చీరమేను కర్రీ కావాల్సినవి కడిగి వాష్ చేసుకున్న చీరమేను, ఇదంటే ఒక అర కేజీ ఉంటుంది చీరమేను లెక్క అయితే. తర్వాత మసాలా, నూరుకున్న మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి, తగినంత సాల్టు, తగినంత కారం, ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ కచ్చాపచ్చాగా నూరుకోవాలి. తర్వాత కొత్తిమీర. కళాయి పెట్టుకుని ముందు ఉల్లిపాయ ముద్ద వేయించడానికి సరిపడగా నూనె వేసుకుందాం. ఈ కూరకు ఎక్కువగా నూనె పడుతుంది. మసాలాలు ఎక్కువగా వేసుకోవాలి. ఉప్పు కారం కూడా, ఉప్పు మాటకి కానీ కారం ఎక్కువగా వేసుకోవాలి. అలా అయితేనే ఈ కూర టేస్ట్గా ఉంటుంది. ముందు ఉల్లిపాయ వేసుకుందాం. ఒక ఉల్లిపాయ చాలు. ఇప్పుడు 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్తో తీసుకోవాలి. గరం మసాలా 2 స్పూన్లు, అది కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది. కొంచెం నీచు వాసన ఎక్కువగా ఉంటుంది. ఇది చిన్న చీరమేను కదా. మా కర్రీ ఇది పులసల తర్వాత ఇదే, అంటే సీజన్కి ఒకసారి వస్తుందని ఇది చాలా ఇష్టంగా తింటాం మేము అందరం.
ఇది మసాలా అంతా పూర్తిగా ఎర్రగా వేగాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మసాలాలో గరం మసాలాలో పచ్చి కొబ్బరి వేసుకుని మిక్సీ పట్టుకుంటే చాలామంది అలా వేసుకుంటారు మా తూర్పుగోదావరిలో. కాకపోతే అమ్మ అయితే ఇలాగే వండేది, నేను ఇలాగే వండుతున్నాను. కొబ్బరి వేసేది కాదు అమ్మ, మసాలా ఎక్కువగా వేసి ఇలాగే వండేది. ఇప్పుడు 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకుని పూర్తిగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇందులో మనం ఇవన్నీ వేగిపోయిన తర్వాత పైన ఒక్కసారి చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సీరమీనంతా వేసేసుకోవాలి. ఈ మసాలా దీనికి పట్టేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోతే ఇప్పుడే వేసుకుంటే సరిపోద్ది. మొత్తం కలిసాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి ఇందులో కలిసేలాగా. ఇందులోనే వాటర్ వస్తుంది కాబట్టి మీరు అసలు వాటర్ వేయద్దు. మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయాక అప్పుడు సీరమేను వేసుకోవాలి. ఎందుకంటే ఈ సీరమేనులో కొంచెం వాటర్ ఉంటుంది, దాంతో వేయించుకోవాలి. ఇలా వేపుడు ఫ్రై లాగా అయిపోద్ది. ఇప్పుడు దీన్ని తింటే సొరపిట్టు ఉంటుంది కదా, సొరపిట్టు కూర కూడా మేము ఇలాగే వండుకుంటాం. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలో తినొచ్చు, రైస్లోకి అయితే ఇంకా అదిరిపోద్ది కర్రీ. ఇది మూత పెట్టి 2 నిమిషాలు ఉంచుకుంటే మసాలా అంతా కూడా దానికి పట్టి బాగుంటుంది. అంతే, వెంటనే ఉడికిపోద్ది అది. మనం ఇంకేం చూడక్కర్లేదు. మంట సిమ్లో పెట్టుకుని ఇలాగ 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుంటే మొత్తం కూర అంతా అయిపోయినట్టే. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి. ఇలాగా ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది కదా, చుట్టూ ఆయిల్ వచ్చేసింది కదా, ఇంకో కూర అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని బౌల్లో తీసుకోవడమే. ఇప్పుడు ఒకసారి పైకి కిందకి కలుపుకుని బౌల్లోకి తీసుకుని కొత్తిమీర వేసుకుని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినడమే. చాలా బాగుంటుంది కూర. ఇది చాలా మంచిది కూడాను. షుగర్ పేషెంట్లు తింటే, మిగతా వాళ్ళు కూడా తినొచ్చు, షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. చిన్న చేపలు తినమని డాక్టర్లే చెప్తున్నారు కాబట్టి ఇది అసలు మిస్ అవ్వద్దు. ఈ 2 నెలలు కూడా దొరుకుతాయి మాకు.
చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మా గోదావరి సైడే దొరుకుద్ది. ఈ గోదావరి సైడ్ మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఉంటే ఇది చీరమేను తెప్పించుకుని వండించి తినండి. లేకపోతే ఇక్కడ ఎక్కడైనా దొరికితే మాత్రం మీరు మిస్ అవ్వద్దు. తెచ్చుకుని వండుకుని ఇలాగే వండుకుని తినండి, చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ సరిగ్గా సరిపోయినాయి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ సరిపోయినాయి. ఇలాగే వేసుకోండి, ఎక్కువగానే పడతాయి. సూపర్గా ఉంది కర్రీ. Thanks for watching. మరి మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.